వల్ల మొత్తంగా మన పంటలు, మన నీరు, మన ఆరోగ్యం అన్ని కూడా
బూర్జా సరుగుజ్జల ప్రాంతంలో ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోని బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా ఈ రోజు అడ్డూరులోన బ్రహ్మాండమైన సభ జరిగింది. ఈ ప్రాంతంలో ఉండే 20 గ్రామాల నుంచి ఈ రోజు వందలాది మంది ఇవాళ ఇక్కడికి హాజరైనారు. ఈ రోజు ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోని మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా సుమారు 5-6 వేల ఎకరాలు ఈ రోజేమో కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టాలని ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఒక ప్రశ్న అడగదలుచుకోండి మీ సందర్భంగా. అటువైపున అణు విద్యుత్ కేంద్రం, ఇటు పక్కన కార్గో ఎయిర్పోర్ట్, ఇటువైపున థర్మల్ ప్లాంట్. ఈ వేళ ఈ శ్రీకాకుళం జిల్లాని ఏ శ్మశానం చేయదలుచుకున్నారని మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఈ రోజు ఈ థర్మల్ ప్లాంట్ పేరుతోని మొత్తం అంతా కూడా ఈ అభివృద్ధిని విధ్వంసకర అభివృద్ధిగా ఇవాళ మీరు మార్చేస్తారని అడుగుతున్నాం. అభివృద్ధి అంటే విధ్వంసకర అభివృద్ధి కాదు, మేము చెప్తాము. అభివృద్ధి అంటే ఏమిటో మేము చెప్తాం. ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ పెండింగ్ ప్రాజెక్టులు మీరు పూర్తి చేస్తే, శ్రీకాకుళం చివరి జిల్లా వరకు నీరిస్తే, ఈ జిల్లాలో 2 పంటలు పండిస్తే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ విధంగా జిల్లా సస్యశ్యామలం అవుద్ది, పరిశ్రమలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది. ఈ విధంగా మొత్తం జిల్లా అభివృద్ధి అవుతుంది. అంతేకాదు, ఉపాధి ఇస్తాము, ఉద్యోగం ఇస్తామని చెప్తారు. భూమికి ఉద్యోగానికి లెక్కలేదు. భూమి అనేది ఎక్కడ నుంచి ప్రాంతంలో ఉండే 20 గ్రామాల నుంచి ఈ రోజు వందలాది మంది ఈవేళ ఇక్కడికి హాజరైనారు. ఈ రోజు ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోనే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా సుమారు 5-6 వేల ఎకరాలు ఈ రోజేమో కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టాలని ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఒక ప్రశ్న అడగదలుచుకోండి మీ సందర్భంగా. అటువైపున అణు విద్యుత్ కేంద్రం, ఇటు పక్కన కార్గో ఎయిర్పోర్ట్, ఇటువైపున థర్మల్ ప్లాంట్. ఈ వేళ ఈ శ్రీకాకుళం జిల్లాని ఏ శ్మశానం చేయదలుచుకున్నారని మేము ఇవాళ ప్రశ్నించదలుచుకున్నాం. ఈ రోజు ఈ థర్మల్ ప్లాంట్ పేరుతోని మొత్తం అంతా కూడా ఈ అభివృద్ధిని విధ్వంసకర అభివృద్ధిగా ఇవాళ మీరు మార్చేస్తారని అడుగుతున్నాం. అభివృద్ధి అంటే విధ్వంసకర అభివృద్ధి కాదు, మేము చెప్తాము. అభివృద్ధి అంటే ఏమిటో మేము చెప్తాము. ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ పెండింగ్ ప్రాజెక్టులు మీరు పూర్తి చేస్తే, శ్రీకాకుళం చివరి జిల్లా వరకు నీరిస్తే, ఈ జిల్లాలో 2 పంటలు పండిస్తే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ విధంగా జిల్లా సస్యశ్యామలం అవుద్ది, పరిశ్రమలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది. ఈ విధంగా మొత్తం జిల్లా అభివృద్ధి అవుతుంది. అంతేకాదు, ఉపాధి ఇస్తాము, ఉద్యోగం ఇస్తామని చెప్తారు. భూమికి ఉద్యోగానికి లెక్కలేదు. భూమి అనేది ఎక్కడి నుంచి అనేక తరాల ముందు తరాలలో పోషించింది, భవిష్యత్తులో అనేక తరాల వాళ్ళకి ఈ భూమి పోషిస్తుంది. నువ్వేమో ఉద్యోగిస్తానని చెప్తున్నావు, దీనికి దానికి కొలమానమే లేదు. ఈవేళ భూమిని విడిచిపెట్టేది లేదు. ఈవేళ రైతాంగాన్ని.